మల్లోజుల ఆసన్న 250 మంది, బహుశా 250 మంది కలిసి లొంగిపోయారు. మొత్తం మావోయిస్ట్ పార్టీలో ఎన్ని గ్రూపులు ఉంటాయి?
గ్రూపులు అనేవి ఏమి లేవండి, వేరు వేరు రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు వాళ్ళు, వేరు వేరు రాష్ట్రాల్లో.
ఓకే, వేరు వేరు రాష్ట్రాల్లో ఇంకా ఎంతమంది ఉండొచ్చు?
అంటే ఇప్పుడు రాష్ట్రాల్లో బట్టి ఎంతమంది అనేది ఉందో మనమే చెప్పలేము. ఆ సమస్య ఆ చర్చ కాదు. వాళ్ళు ఉన్నది ఎక్కడున్నారు? తెలంగాణలో ఉన్నారు, ఛత్తీస్గఢ్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, మధ్యప్రదేశ్ ఉన్నారు, రాష్ట్రాల వరకు చెప్పాలంటే ఒరిస్సాలో ఉన్నారు, తర్వాత జార్ఖండ్లో ఉన్నారు, బీహార్లో ఉన్నారు. అంటే వివిధ రాష్ట్రాల్లో పట అంటే సాయుధంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, సాయుధంగా లేకుండా కూడా వేరు వేరు ప్రాంతాలు ఉన్నారు. సాయుధంగా లేకుండా కర్ణాటకలో ఉండొచ్చు, కేరళలో ఉండొచ్చు, లేదా తమిళనాడులో ఉండొచ్చు.
వీళ్ళందరూ కూడా ప్రజాక్షేత్రంలో కలిసిపోతారా? ప్రజా జనజీవన స్రవంతిలోకి వస్తారు?
వాళ్ళందరూ కాదు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎంతమంది? 300 మంది అని అంటున్నాం మనం. 300 మంది, ఇద్దరు సీసీ మెంబర్లు, ఒక 6 రాష్ట్ర కమిటీ మెంబర్లు, ఒక 35 మంది డివిజన్ కమిటీ మెంబర్లు, ఇంకా చాలా ఎక్కువ సంఖ్యలో ఏరియా కమిటీ మెంబర్లు ఉన్నారు, పార్టీ సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇది ఒక 300 సంఖ్య. 300 సంఖ్యలో కూడా కొంతమంది మిలీషియా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా వాళ్ళు తప్పనిసరిగా ఒక ప్రజలని సంఘటితం చేసి వాళ్ళు చైతన్యవంతం చేసి వాళ్ళ సిద్ధాంతం కోసం, వాళ్ళ సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతం ప్రకారం ప్రజలు పనిచేస్తే, వాళ్ళు కూడగడితే, వాళ్ళు ఏదైతుందో వాళ్ళు ప్రజానీకంలో ఒకటి వాళ్ళు నిలుస్తారు. వాళ్ళు అది నిరూపించుకోవాలి.
సార్ నేను ఒక మాట అంటున్నా సార్, అంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఎంత ఉండొచ్చు అంటే దేశవ్యాప్తంగా అడవులలో దండకారణ్యంలో ప్రజల పక్షాన పోరాటం చేసి?
వాళ్ళు నేను ఎట్లా చెప్పగలుగుతా? నేనే కాదు, ఇప్పుడు వచ్చిన సోను చెప్పడు, తెలిసినా చెప్పడు, తెలిసిన ఆశను చెప్పడు. ఎందుకంటే ఇవన్నీ రహస్యాలు. రహస్య నిర్మాణాలు ఎంత సంఖ్య ఉన్నదని ఎవ్వరు చెప్పరు, ఎక్కడ కూడా రాసి పెట్టరు. సమస్య అంతా అదే కదా. ఇప్పుడు సోను చెప్పింది,
సోని మీరు చెప్పినట్టే సోను కానీ లేకపోతే ఆసన్న కానీ పార్టీలో కీలక నేతలే కదా వీళ్ళైతే దేశవ్యాప్తంగా. వీళ్ళే లొంగిపోయినప్పుడు మిగతా వాళ్ళు కూడా లొంగిపోవాలనే ఆలోచనలో ఉంటారా, లేదా జగన్ హిడ్మా లెక్క ఖచ్చితంగా కూడా వీళ్ళు ద్రోహులు అని బహిష్కరించే ప్రయత్నం చేసిళ్ళు, వీళ్ళు టార్గెట్ హిడ్మా జగన్ దొరికితే ఆ కగార్ అనేది ముగుస్తుందా, ఇంకా కొనసాగుతుందా?
వీళ్ళు సాయుధ పోరాట విరమణ చేస్తే, సాయుధ పోరాట విరమణ వీళ్ళు చేసినంత మాత్రాన మిగిలిన వాళ్ళు కూడా అది చేయాలని ఏం రూల్ లేదు. అది వాళ్ళు అర్థం చేసుకుంటే, వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఇది సాధ్యం కాదు, నిజమే, కాబట్టి సాయుధ పోరాట విరమణ చేయాలనుకుంటే చేయొచ్చు, చేస్తారు. ఇప్పుడు నిన్న సాయంత్రం నుంచి ఇవాళ నుంచి కూడా ఇద్దరు రాష్ట్ర కమిటీ మెంబర్లు, నరసింహారెడ్డి గుంటూరు అని చెప్పి ఆయన గంగన్న పేరుతో ఉంటుండే, ఆయన కూడా బయటికి వచ్చిండు, ఆంధ్రప్రదేశ్ ముందర సరెండర్ అయ్యిండు. శంకర్, టెక్ శంకర్ అంటే ఏఓబీలో పనిచేసే టెక్ శంకర్ శ్రీకాకుళం అతను, ఆయన కూడా వచ్చిండు అనే విషయం నిన్న. తర్వాత జయలాల్ అని చెప్పి ఆయన డీవీసీ మెంబర్ దండకారిణి, ఆయన కూడా వచ్చిండు నిన్న. కాబట్టి సునీల్ అని ఇంకెవరో పేరుంటున్నాం. కాబట్టి ఏదైతుందో ఎవరు ఏ రకంగా వస్తారనేదో, ఎలా మావోయిస్టు పార్టీ ఏదైందో డౌన్ పొజిషన్లో ఉంది, డౌన్ ట్రెండ్లో ఉంది. కాబట్టి డౌన్ ట్రెండ్ ఉంది, అప్పర్ చాలా అప్పర్ చాలా అప్పర్, కేంద్ర ప్రభుత్వం చాలా అప్పర్ ఉంది. అయితే ఈ అప్పరు, ఈ డౌన్ ట్రెండ్ ఇది శాశ్వతమా అంటే శాశ్వతం ఏమీ కాదు. విప్లవోద్యమంలో ఏది శాశ్వతం కాదు, ఏదైనా మారచ్చు. సరైన విధానాలు అవలంబించినప్పుడు మళ్ళీ మావోయిస్టులు మళ్ళీ ముందుకు రావచ్చు, రాదని కూడా ఏం లేదు. కానీ ఇప్పుడున్న పొజిషన్ ఏదైతుందో చాలా ఒక రకంగా ఏంటంటే వాళ్ళకు చాలా తీవ్రమైన సంక్షోభం లోపల చాలా సమస్యలు ఉన్నాయి అందులో. కాబట్టి వాళ్ళు బయటపడతారనేది ఏదైతుందో అంటే లేదు కాబట్టి నేను చెప్పిన నేను చెప్పిందంటే నా అంచనా ప్రకారం కూడా అనవసరం ఉంటారు. ఇప్పుడు ఏదో 6 నెలలు ఏడాది లోపల మొత్తంగా లేకుండా పోతారని నేను అనుకుంటున్నాను. కానీ అది ప్రాణాంతకంగా ఇంకా అంటే కంటిన్యూ నష్టపోయే కంటే కూడా అంటే మొత్తం నిర్మూలించలేరు, కానీ ఈ నష్టాలు జరిగే కంటే కూడా మీరు బయటికి రండి, మీ సిద్ధాంతాన్ని మీరు డౌన్ చేయకండి, మీ సిద్ధాంతాన్ని నమ్ముకుంది అది గొప్పనే, మీ అకుంఠిత దీక్ష గొప్ప, మీరు మీ యొక్క జ్ఞానము చాలా ఉంది, మీరు బయటకు వచ్చి మీరు ఇప్పుడు ఏదైతుందో మీరు ప్రజానికలు సంఘటితం చేయవలసిందే, చైతన్యవంతం చేయాల్సిందే, అంతకంటే గత్యంతరం ఏమీ లేదు.
పోనీ మీరు మావోయిస్ట్ పార్టీలో కీలకంగా పనిచేశారు. మీరు ఎన్ని రాష్ట్రాలకు వ్యవహరించారు ఇన్ఛార్జ్ కానీ, లేదా ఎన్ని రాష్ట్రాలు మీ ఆధీనంలో ఉండే?
నేను ఈ చర్చ సందర్భంగా నేను ఎంత అనేది చెప్పుకోవడం పెద్ద అంత ఇంపార్టెంట్ ఏం కాదు. నేను పనిచేయడం ఒక్క ముక్కలు చెప్పాలంటే
ఈ ప్రశ్నకు మరో ప్రశ్న ఉంది, అందుకోసం అడుగుతున్నా ప్లీజ్.
నేను ఒక్క ముక్కలు చెప్పాలంటే నేను తెలంగాణలో పట్ల మొట్టమొదటి తెలంగాణలో పనిచేసిన 2007 వరకు. ఆ తర్వాత నేను మిలిటరీ రంగంలో పనిచేసిన, మిలిటరీ రంగంలో భాగంగా నేను ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో పట్ల పనిచేసిన, తర్వాత ఎక్స్టెన్షన్లో భాగంగా జార్ఖండ్ దాకా పోయినా, తర్వాత లాస్ట్ వరకు ఏంటంటే ఒరిస్సాలో పట్టు ఉండి పనిచేసి వచ్చిన. ఇవి నా
అంటే ఈ 4 రాష్ట్రాల్లో అంచనాకు మావోయిస్టులు ఎంతమంది ఉండేది పూణే మీరు పనిచేసిన ప్రకారం?
మళ్ళీ అదే ప్రశ్న. నీ ప్రశ్న ఏదైతుందో నీకు నేను మొదటగానే చెప్పినా.
అంటే నేను ఈ అంచనా
నేనేం చెప్పినా, నేను చెప్పిన విషయం ఏంటంటే ఇవి ఎంత సంఖ్య అనేది ఒకటో నాకు తెలియదు. ఫస్ట్ పాయింట్ బేసిక్గా 7 ఏళ్ల కింద వచ్చింది నేనేం చెప్పలేను. రెండోది తెలిసినా కానీ రంజిత్ నేను ఏమంటున్నాడు, తెలిసిన వాళ్ళు కూడా చెప్పరు, రహస్య విషయాలు ఎవరు చెప్పరు.
ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళు ఎవరు కూడా అందులో ఉన్న వాళ్ళ సమాచారం పోలీసులు అడిగినప్పుడు ఖచ్చితంగా చెప్పారు.
వాళ్ళ అంతరాత్మ ప్రకారం వాళ్ళు కమ్యూనిస్ట్గా జీవించాలనుకున్నాడు ఎవడు చెప్పాడు. నేను చెప్తాను, కమ్యూనిస్ట్గా జీవించాలనుకుంటే వాడు దొంగ అయితే చెప్తాడు, వాడు దొంగ అయితే చెప్తాడు, వాడు దొంగ అయితే చెప్తాడు. వాడిని బతికేంత వరకు వాడు కమ్యూనిస్ట్గా అంటే కమ్యూనిస్ట్గా ఉన్నోళ్ళు నేనేం చెప్తున్నానంటే కమ్యూనిజం కోసం పోయారు, ప్రాణాలు తెగించి కుటుంబాన్ని వదిలిపెట్టి ఎందుకోసం పోయారు 40 ఏళ్ళు. నేను అంటే అది వదిలిపెట్టి ఇవాళ నా ప్రాణం నా స్వార్థం కాదు కదా, నేను నా స్వార్థం కోసం అయితే నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తాను, నేను లేకపోతే రాజకీయ పార్టీ పోయేటోని ఏనాడో, లేకపోతే నేను ఎన్నో చేస్తాను.
అంటే ఈజీగా ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఈజీయా? ఎమ్మెల్యేగా పోటీ చేయడం
ఈజీ కాదని కాదు, సమస్య ఎక్కడుందనంటే నేను నా స్వార్థం కోసం నేను లేదు, నేను ఈ సమాజం కోసం, ఈ కమ్యూనిజం కోసం, నా యొక్క విభేదాలు మావోయిస్ట్ పార్టీతో ఉండొచ్చు, ఈ దేశంలో ఇతర కమ్యూనిస్ట్ పార్టీతో ఉండొచ్చు కాక, కానీ వాళ్ళు నా శత్రువులని అనుకుంటారు, వాళ్ళు నా మిత్రులే అనుకుంటారు, వాళ్ళు నా మిత్రులే. కాబట్టి ఇక్కడ ఏదైతుందో నేను జీవించినంత వరకు నేను కమ్యూనిస్ట్గా జీవిస్తా.
సార్ నేను ఏమంటున్నా అంటే
అంటే ఇక్కడ నేను కమ్యూనిస్టుకు సంబంధించింది ఈ దేశంలో పార్టీలు మాత్రమే కాదు, లక్షల మంది కమ్యూనిస్టులు ఉన్నారంట, లక్షల కోట్ల మంది, ఎంతమంది నాతో మాట్లాడుతారు, ముసలోళ్ళు మాట్లాడుతారు, ఎంతోమంది వాళ్ళు కమ్యూనిజం కావాలి, కమ్యూనిజం కావాలి. ఉదాహరణకు మీ బాపు ఉన్నాడు, మీ బాపు ఏం ఆలోచిస్తాడు చెప్పు, మీ బాపు ఏం ఆలోచిస్తాడు? కమ్యూనిజం కోరుకుంటలేడా?
అది నాకు తెలియదు.
ఎంతోమంది
మా నాన్నకే తెలుసు, మా నాన్నకే తెలుసు.
మీ నాన్నకే కాదు, చాలామంది అంటే గ్రామాల లోపల నేను ఏట్నారం పోతున్నా, మదేపూర్ పోతున్నా, చాలామంది పనిచేసిన వాళ్ళు ఎట్లా ఇది ఏ రకంగా చేయాలి కోరుకుంటారు వాళ్ళు. ఎంతోమంది లక్షల కోట్లాది మంది వాళ్ళు సరెండర్ కూడా అయిన వాళ్ళు కూడా కావచ్చు అని చెప్తాను. సరెండర్ కూడా కావచ్చు కాక, సరెండర్ అయితే ద్రోహి కాదు, సరెండర్ అయితే వాడు ఇంకేదో కాదు. వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు, వాళ్ళ సమానత్వాన్ని కోరుకుంటారు, వాళ్ళకు ఉన్నది వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అనేటువంటి సాయుధ పోరాటం లేదు వాళ్ళకు, కానీ ఈ సమాజం మారాలని కోరుకుంటారు. కాబట్టి ఇది మనం గుర్తించాలి.
సరే, ఇప్పుడు